Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇవాళ వీడియో అయితే కొత్తగా మిషన్స్ తీసుకోవాలి అని ఆలోచన చేసే వాళ్ళు కంపల్సరీ వీడియో చూడండి. మీ సరౌండింగ్లో ఎవరైనా మిషన్స్ తీసుకోవాలని ఆలోచన చేసే వాళ్ళకు మన వీడియోని అయితే ఈ వీడియో స్పెషల్గా షేర్ చేయండి. ఓకేనా? చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చెప్తాను, చాలా క్లియర్గా ఎండింగ్ వరకు చూసేయండి. ఇక ఫస్ట్ అయితే మిషన్స్ కొనాలి అంటే నెలకు లక్ష రూపాయలు సంపాదించవచ్చు ఇంట్లో ఉండి, ఎలాంటి స్టడీ కూడా లేకపోయినా సరే అని ఇలాంటి థంబ్నెయిల్స్ చూసి మనలాంటి వాళ్ళం మోసపోతూ ఉంటాము. నెలకు లక్ష రూపాయల సంపాదన అస్సలు ఉండదు. నేను ఫైవ్ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నాను, ఇప్పటి వరకు నెలకు లక్ష రూపాయల సంపాదన అస్సలు ఎవరైతే చెయ్యలేరు. మనకు డైలీ ఒక బ్లౌజ్ థౌజండ్ రూపీస్ది వేసినా ముప్పై రోజులకు ముప్పై వేలు మాత్రమే వస్తాయి. ముప్పై రోజులు కష్టపడతామా? కాదు. మనకంటూ కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కాబట్టి మిస్ అయిపోతూ ఉంటాము. సరే, ఓకే. ఇక మనం డైలీ ఒక బ్లౌజ్ వేసామని అనుకుందాం. కానీ రోజు థౌజండ్ బ్లౌజ్ వేస్తామా? వేయలేం కదా. ఒకరోజు ఫైవ్ హండ్రెడ్ బ్లౌజ్ వేస్తాము, ఒకరోజు సెవెన్ హండ్రెడ్, ఒకరోజు ఎయిట్ హండ్రెడ్, ఒక్కొక్క రోజు సగం బ్లౌజ్ అంటే హాఫ్ హాఫ్ అంటే ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే కంప్లీట్ అయిపోతాయి అనమాట. ఇలా వేస్తూ ఉంటాము. ఇదంతా ఇలా ఉంటుంది. తర్వాత మనకు సర్వీస్ పీరియడ్ ఉన్నన్ని రోజులు సర్వీస్ ఫ్రీగా ఉంటుంది. దాని తర్వాత మనకేంటి, అమౌంట్ పే చేసి సర్వీస్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. దానికి ఎంత అమౌంట్ ఉంటుంది? ఫైవ్ థౌజండ్ నుండి వచ్చిన ప్రాబ్లమ్ని బట్టి అమౌంట్ అయితే పే చేయాల్సి వస్తుంది. అవన్నీ చెప్పరు కదా, ఎవరు చెప్పరు, వాళ్ళ బిజినెస్ కాబట్టి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇవన్నీ కష్టాలు పడి వర్క్ చేస్తూ ఉంటే మనకొచ్చే కస్టమర్స్ ఎలా ఉంటున్నారు? ఆన్లైన్లో మనకు అక్కడ ఇంత తక్కువ రేటుకి వస్తుంది, ఇక్కడ ఇంత తక్కువ రేటుకి వస్తుంది అని చెప్పేసి అడుగుతుంటారు. ఇప్పుడు ఎలా ఉందంటే two fifty rupees, three fifty, four fifty ఇలా మనకు క్లాత్తో సహా వర్క్ అనేది వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. చాలామంది నేను నాకు చెప్తున్నారు, వింటూ ఉన్నాను, ఇలా అయితే జరుగుతూ ఉంది. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మనం సింగిల్ హెడ్ పైన మనం ఒక బ్లౌజ్ పెట్టామనుకోండి, టూ హ్యాండ్స్ మనకు ఒక వన్ అవర్లో కంప్లీట్ అయిపోతే వాళ్ళకు మల్టీ హెడ్ సపోజ్ మనకేంటంటే ఒక పదిహేను హెడ్స్ అంటే ఫిఫ్టీన్ హెడ్స్ ఉన్న మిషన్ పైన మనకు ఒక్క బ్లౌజ్ కంప్లీట్ అయితే వాళ్ళకు పదిహేను బ్లౌజులు కంప్లీట్ అయిపోతాయి. అంటే మనకు గంట టైం ఎంత వరకు చేస్తామో అదే గంటలో వాళ్ళు పదిహేను బ్లౌజులు కంప్లీట్ చేస్తారు. దానికి వేరియేషన్ అనేది ఇలా ఉంటుందన్నమాట. అది కస్టమర్స్కి అర్థం కాదు. కాకుండా వాళ్ళు ఏంటంటే అలా చెప్తూ ఉంటారు, అక్కడ తక్కువ రేటుకు ఉంది, అక్కడ తక్కువ రేటుకు ఉంది. మరి అక్కడ తక్కువ రేటు ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు కదా. మన దగ్గరకు వచ్చి అక్కడ తక్కువ రేటు ఉంది, మీరు ఇంత తక్కువకి వేయండి అని ఎందుకు అడుగుతుంటారు? అస్సలు అసలు ఎలాంటి కస్టమర్స్ వస్తున్నారు ఈ మధ్య అయితే. రీసెంట్గా నాకు ఒక కస్టమర్ వచ్చారు. నేను ఫోర్టీన్ హండ్రెడ్ డిజైన్ కాస్ట్ చెప్తే సిక్స్ హండ్రెడ్ అడిగింది తను. అబ్బా అనిపించింది, ఈమె అసలు వర్క్ వేయించుకోవడానికి వచ్చిందా, నాతో బార్గెనింగ్ చేయడానికి వచ్చిందా, నాకైతే అస్సలు అర్థం కాలేదు. ఏం చేస్తాం, ఇలా అయితే కస్టమర్స్ వస్తూ ఉంటారు. ఇవన్నీ ఇలా పక్కన పెట్టేస్తే మనకేంటంటే కంప్యూటర్ వర్క్ చేసిన దానికంటే కూడా నార్మల్గా టైలరింగ్ చేసుకుంది బెస్ట్ అని నేనైతే అనుకుంటున్నాను. అంటే ఎలా ఉందంటే డైలీ ఒక టూ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసుకుంటే చాలండి. మరీ ఎక్కువ చేస్తే కూడా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తూ ఉంటాయి కాబట్టి అంతగా అవసరం లేదు. డైలీ ఒక టూ are three blouses చేసుకోండి చాలు. ఎందుకంటే మనం సంపాదించడం ఒకటే కాదు, మన హెల్త్ కూడా చూసుకోవాలి. అది చాలా ఇంపార్టెంట్. మనం చేసిన వర్క్లో దాంట్లో నుంచి ఫస్ట్ ఏంటంటే మనం మిషన్ గురించి, అంటే మిషన్కి ఏదైనా ప్రాబ్లమ్ వస్తే కావాలి కదా అమౌంట్, దాని గురించి కొంచెం పక్కన పెట్టాల్సి వస్తుంది. ఇక మెటీరియల్ కావాలి కదా, మళ్ళీ అందులో క్వాలిటీ మెటీరియల్ తీసుకొస్తాము మనమైతే కంపల్సరీ, అదొకటి. ఇంకొకటి డిజైన్స్ తీసుకోవాలి. డిజైన్స్ కూడా ఎలా ఉంటుందంటే మనకు ఒక డిజైన్ దగ్గర డిజైన్ లేదనుకోండి, ఇంకా మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర సెర్చ్ చేయాలి. ఇది కూడా చాలా హెడేక్ అయిపోతుంది. ఒక్కొక్క రోజు గంటలు గంటలు డిజైన్స్ అనేటివి కస్టమర్స్కి పెట్టడము, వాళ్ళ దగ్గర నుంచి రిప్లై తీసుకోవడము, వాళ్ళు కూడా ఒక్కొక్కసారి వెయిట్ చేస్తూ ఉంటారు. మనం ఏదైనా బిజీగా ఉన్నప్పుడు కస్టమర్స్కి డిజైన్స్ పెట్టాలంటే కొంతమంది వెయిట్ చేస్తూ ఉంటారు, కొంతమంది ఏమో కాల్స్ చేసి విసిగిస్తూ ఉంటారు. ఇలా అయితే నడుస్తుంటుంది. ఇవన్నీ పోను మళ్ళీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే క్లాత్ స్ట్రక్ అయిపోయి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు మళ్ళీ క్లాత్ తెచ్చి వర్క్ చేసి వాళ్ళు కదా, అది మనకు ఎక్స్ట్రా బడ్జెట్ కదా. ఇలా ఎన్నో మనకు ఖర్చులు అయితే ఉంటాయి. చాలా చాలా ఖర్చులు, ఎన్నో అసలు చెప్పలేము, అన్ని ఖర్చులు అయితే ఉంటూ ఉంటాయి. ఇంట్లో ఉండి చేసుకున్నప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి, షాప్లో ఉండి చేసుకున్నప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ చేయాలి. అది అంతా ఆల్రెడీ నేను ఇంతకుముందు అయితే వీడియో చేశాను. ఆ వీడియో లింక్ అనేది వీలైతే ఇక్కడ అయితే క్లియర్గా ఇచ్చే అంటే డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. అంటే షాప్లో ఉండి ఇంట్లో ఉండి వర్క్ చేస్తే మనకు ప్రాబ్లమ్స్ ఏం ఫేస్ చేయాలనేది ఆ వీడియోలో చాలా క్లియర్గా అయితే చెప్పేశాను అనమాట. ఓకేనా? ఇక ఫైనల్గా అయితే మిషన్ పైన అయితే సింపుల్ డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో ఆ బ్లౌజ్ డిజైన్ ఏంటిది అనేది అయితే క్లియర్గా అయితే చూపించాను. అందుకే ఆ పిక్ అనేది ఇక్కడైతే యాడ్ చేస్తాను. డిజైన్ నెంబర్స్ అనేది మీకు వీలైతే ఈ వీడియోలో ఇస్తాను, లేదంటే షార్ట్స్ అయితే గమనిస్తున్నారు కదా, షార్ట్స్లో కూడా డిజైన్ నెంబర్స్ ఇస్తున్నాను. అలాగే ప్రైస్ కూడా చెప్పడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఫైనల్గా మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. మన దగ్గర అయితే చాలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. మీరు నాతో వర్క్ చేయించుకోవాలంటే కామెంట్స్లో అయితే అడగండి. అది మీకు ఖచ్చితంగా అవసరం ఉంటేనే చెప్తున్నాను. అనవసరంగా కాల్స్ చేసి విసిగించొద్దు ప్లీజ్, అది నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది కాల్స్ చేసి విసిగిస్తున్నారు. అందుకే నేను ఈ మధ్య నెంబర్ అనేది ఎక్కువగా ఇవ్వట్లేదు. అందుకే ఈ వీడియోలో అయితే చెప్తున్నాను, మీకు ఖచ్చితంగా అవసరం ఉంటేనే నాకు కామెంట్స్లో నెంబర్ అడగండి అని చెప్పేసి చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఇక మంచి మంచి బ్లౌజ్ డిజైన్స్ అన్నీ తీసుకొని మీకు ఫర్దర్ వీడియోస్లో అయితే వచ్చేస్తూ ఉంటాను. Thank you, thanks for watching. అలాగే ఈ బ్లౌజ్ డిజైన్ ఎలా ఉందనేది కూడా చెప్పేసేయండి. Bye bye.